గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే సత్తా ఉన్న తనకు సర్పంచ్గా అవకాశం ఇవ్వండని ముస్తాల గ్రామ సర్పంచ్ అభ్యర్థి నడిపెల్లి రాజేశ్వరరావు అభ్యర్థించారు.
గ్రామ పంచాయతీ ఎన్నికల మొదటి విడత ప్రచారం చివరి రోజు ముస్తాల్య గ్రామ సర్పంచ్ అభ్యర్థి నడిపెల్లి రాజేశ్వరరావు మద్దతుదారులతో ప్రజలతో కలిసి భారీ ప్రచార ర్యాలీ చేపట్టారు. గ్రామ ప్రజలంతా తన వెంట నడిచిరాగా బ్యాట్ గుర్తుపై ఓటు గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి నడిపెల్లి రాజేశ్వరరావు, మాజీ సర్పంచ్ రామ్మోహన్ రావు మాట్లాడుతూ ముస్తాల్య గ్రామ జనరల్కు కేటాయించడంతో తనకు సర్పంచ్గా పోటీ చేసే అవకాశం దక్కిందని, చాలా రోజులుగా ఈ గ్రామ ప్రజలకు ఎలాంటి కష్టం వచ్చినా ముందు నిలుస్తూ వారిని ఆదుకోవడం జరుగుతుందని, గ్రామ ప్రజల మద్దతు కూడా తనకే ఉందని అన్నారు. సర్పంచ్గా బ్యాట్ గుర్తుపై ఓటు వేసి తనకు అవకాశం కల్పిస్తే మంత్రి శ్రీధర్ బాబు సహకారంతో ఈ గ్రామంలో రోడ్లు, డ్రైనేజీలు, స్ట్రీట్ లైట్స్ ఏర్పాటుకు కృషి చేస్తానని, ఈ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని తెలిపారు.
శ్రీధర్ బాబు, శ్రీనుబాబు గారి ఆదేశాల మేరకు ఈ గ్రామంలో అభివృద్ధి పనులు కానీ, పోచమ్మ కొలుపు కానీ, పుష్కర ఘాటు కానీ, మన డ్రైనేజెస్ కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఏ అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నా అని సర్పంచ్గా నిల్చున్నా అధిక మెజార్టీతో గెలపాలని ప్రజలను కోరుకుంటున్నాను. బ్యాట్ గుర్తుకే మన ఓటు.
ప్రచారంలో సర్పంచ్ ఎన్నికల్లో బరిలో నిలబడేటువంటి నడిపెల్లి రాజేశ్వరరావు ఇంత క్రితం మూడు సార్ల పోటీ చేస్తా అని చెప్పి చెప్పినటువంటి మా జనరల్ ఇద్దరు ముగ్గురికి అవకాశం ఇచ్చి చివరకు నేను నిలబడతా అని చెప్పి చెప్పిన పరిస్థితి లోపల మేమంతా తనకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఏర్పడ్డది. ఎందుకొరకు అని చెప్పంటే మూడు సార్లు వాళ్ళు నిలబెట్టి నిలబెట్టేవాడిని ఆపి లాస్ట్కు తనకు అవకాశం ఇచ్చి చేస్తాం. మా జనరల్లో వచ్చినటువంటి వాళ్ళు ఎవరెవరు అంటున్నారు బీసీ అని ఎస్సీ అని చెప్పి చెప్పని వాళ్ళందరినీ ఆఫ్ చేయాలని చెప్పినది ఆ వర్గాలను మేము అనగాదొక్కాలని చెప్పని ఇంకేదో కాదు. ఇంకపోతే మేము ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి వంశపారంపర్యంగా ఉన్నటువంటి గ్రామాన్ని గ్రామవాసులం. ఈ గ్రామానికి మేము చేసినటువంటి మాకు ఇచ్చినటువంటి ప్రజలు ఇచ్చిన అవకాశంతో సద్వినియోగం చేసుకొని ఒక మంచి గ్రామాన్ని తీర్చిదిద్దినటువంటి భావంలో మాకున్నటువంటి మంచి పేరుతో నేను నడిపెల్లి రామ్మోహన్ రావు గారిని నేను ఇక్కడ గుర్తింపు పొందాను. ఇప్పుడు పూర్తిగా ఏంటంటే సంపూర్ణమైనటువంటి మద్దతుతో వీళ్ళందరి ప్రజలను కోరుకున్నటువంటి తప్పకుండా మీరు చేసినటువంటి పనులకు మంచి పనులకు ఈనాడు తప్పకుండా అవకాశం ఇస్తాం. నడిపెల్లి రాజేశ్వరరావు గారిని తప్పకుండా గెలిపిస్తామని చెప్పిన ప్రజల హామీ మేరకే నిలబెట్టడం జరిగింది. లాస్ట్ చివరి రోజు ప్రచారంలో కూడా మొత్తం ఊరంతా మొత్తం కదిలి పెద్ద ర్యాలీ తీసి మంచి మెదడుతో గెలిపిద్దామని చెప్పి అన్నారు. మెదడుతో గెలుస్తున్నాం కాబట్టి మీ గెలిపించేటువంటి ప్రజానీకానికి మరియు మాతో మాకు సపోర్ట్ చేసిన వారందరూ కూడా అనేక అనేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఊరిని అభివృద్ధి చేసుకున్నటువంటి సత్తా కలిగినటువంటిది ఉంది. మాకు మా నాయకులు శ్రీపాదరావు గారి నుంచి ఈనాటి వరకు మాకున్నటువంటి సంబంధాలతోటి వారు మా అండ ఉంది, వారు స్వయంగా బలపరిచినారు. రామ్మోహన్ రావు గారు మీరు అక్కడ వెళ్ళినటువంటి మీకు సరైనటువంటి అభ్యర్థి నిలబెట్టినటువంటి నడిపెల్లి రాజేశ్వరరావు సభ్య సరైన అభ్యర్థి కాబట్టి మీరందరూ సపోర్ట్ మీరు మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి తప్పకుండా మీకు అవకాశం ఇస్తాం. గెలిచి.